అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం వంకాయలతో సింపుల్గా ఆనియన్ కారం వేసి సింపుల్గా వంకాయ కారం చేసుకుందాం. చూడండి, ఇందుకు కావాల్సినవి కొన్ని వంకాయలు తీసుకున్నాను, ఒక రెండు ఆనియన్స్, కొన్ని తెల్లపాయలు, జీలకర్ర. తర్వాత మనము ఇలా ఎండుమిర్చిని వాటర్లో ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి, మనకు కావలసినంత కారం అనమాట. దీన్ని మనం ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసి వంకాయని చీల్చి పెట్టుకోవాలి, వేసుకోవాలి. ముందుగా కొన్ని వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వంకాయని సాల్ట్లో వేసుకోవాలి, లేదంటే కరుణెక్కుతుంది, అందువల్ల. ఓకే చూడండి, ఇప్పుడు మనం వంకాయని ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని అలాగే కట్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇప్పుడు మనం ఇలా ఆనియను, ఎండుమిర్చి ఇలా మిక్సీలో వేసుకున్నాం. దాంతోపాటు వెల్లుల్లిపాయలు, అలాగే జీరా పో జీరా కూడా మనం వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకుందాం. ఇలా వంకాయల్ని ఇలా చీల్చి పెట్టుకున్నాం. ఓకే, ఇలా ఫైన్గా మనం మెత్తగా చేసుకున్నాం. దీన్ని మనం ఇప్పుడు వంకాయల్లో పెట్టేద్దాం. వంకాయని ఇలా చీల్చాం కదా, దీంట్లో మనం పెట్టేద్దాం. ఓకే అండి, చూడండి ఇలా వంకాయలు ఇలా వేసుకున్నాం మనము. వంకాయలు ఇలా పెట్టుకున్నాము. పొయ్యి మీద ఒక పెద్ద పాన్ పెట్టుకుందాం. తగినంత ఆయిల్, ఆయిల్ కొంచెం పడుతుంది. దీన్ని మనం వంకాయని గుత్తి వంకాయలాగా వేసేసుకుందాం. ఉడికాక మనము ఈ పేస్ట్ని మళ్ళీ వేసుకుందాం. వంకాయ మీద ఇప్పుడు మనం మూత పెడదాం. కొద్దిగా కరివేపాకు వేద్దాం, కొంచెం కరివేపాకు వేద్దాం పైన, దీనిపైన మూత పెట్టేద్దాం.
చూడండి మన వంకాయలు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ తీసి పెట్టాం కదా, ఈ మిగతా పేస్ట్ ఇందులో వేసేద్దాం. ఎందుకంటే ముందుగా వేస్తే ఇది మాడి. ఓకే, ఇది వేగాక ఇంకా మనం తీసేసుకొని తినేయడం అంతే. అయిపోయిందండి. ఇక మనం సర్వ్ చేసుకొని తినేయడమే. చూడండి, ఇలా ఆయిల్ వదిలేస్తే కూర పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఓకే, టేస్ట్ చేద్దాం రండి. మనం చేసిన కూర ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. కలుపుతుంటే చాలా టేస్ట్ వస్తుంది. సూపర్ ఉంది. వంకాయ చూడండి ఎలా ఉందో, మెత్తగా ఉడికిపోయింది. సూపర్ ఉంది. వెల్లుల్లి కారం ఇలా చేయండి, తినండి. నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.